Hi hello everyone, good morning. ఇది కాశీలో మా సెకండ్ డే. ఫస్ట్ ఆ రోజు మేము కాలభైరేశ్వరం టెంపుల్కి వెళ్ళామండి. తర్వాత ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అక్కడే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. తర్వాత బిర్లా టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ ఇది బిర్లా మందిర్. అక్కడ బయట వ్యూ ఇది. లోపలికి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. అండ్ లోపలైతే చాలా చల్లగా చాలా బాగుందండి. అదే బయట చూసామంటే ఎండలంటే ఎండలు. ఆల్మోస్ట్ ఆల్ చూడండి, ఇక్కడ వెళ్ళే వాళ్ళందరూ ముసలి వాళ్ళే. బట్ మేమే త్వరగా వెళ్ళిపోయామండి కాశీ. ఇక్కడ ఇంకా వెళ్ళిన తర్వాత మ్యూజియం వెళ్ళామండి. మ్యూజియం చూసుకున్నాక సమ్ టెంపుల్స్ కూడా చూసాము. వాటి పేర్లు అయితే నాకైతే ఐడియా ఏం లేవు. ఆ రోజు మొత్తం కాశీ లోకల్ చూపించారు, ఆటోలో తీసుకెళ్లారు. ఇవి లోపల బిర్లా టెంపుల్లో ఉండే అమ్మవార్లు. అక్కడ శివయ్య కూడా ఉన్నారండి. మనమే అభిషేకం కూడా చేయొచ్చు అక్కడ లోపల. అండ్ అగైన్ మేము తిరిగి మళ్ళీ మా ప్లేస్కి వచ్చేస్తున్నాం. మేమైతే ఎక్కడ షెల్టర్ తీసుకున్నామో అక్కడ అక్కడికి వెళ్ళే రూట్లో రిటర్న్లో ఇది గంగానది అండి. బ్రిడ్జ్ మీద వెళ్తుంటే ఆటో వెళ్తూనే ఉందండి. ఎంతసేపు వెళ్తుందంటే అంతసేపు వెళ్తుంది. అసలు ఎంత బాగుందో తెలుసా ఈ ప్లేస్ అయితే. బ్రిడ్జ్ మీద ఇంకా ఇలా వెళ్తుంటే వాటర్. అండ్ ఇవి అక్కడ తిరిగిన గుళ్ళలో సమ్ పిక్స్ ఇవి చూసేయండి.